చిత్తూరు నగరం గిరింపేట టౌన్ బ్యాంకు బ్రాంచ్లో ఆదివారం ఉదయం 11 గంటలకు మహాసభను నిర్వహించారు. ఈ సందర్భంగా Deputy Registrar Official Person Incharge Narayanamma, Incharge EC Sumathi మాట్లాడుతూ 1904లో ప్రారంభమైన టౌన్ బ్యాంక్ అంచెలంచెలుగా ఎదుగుతూ నేడు లాభాల బాటలో నడుస్తోందని అన్నారు. 2023-24 వార్షిక సంవత్సరానికి బ్యాంకు వచ్చిన లాభాల్లో డివిడెండ్లను ఏ తరగతి మెంబర్లకు పంపిణీ చేస్తున్నామని అన్నారు. అక్టోబర్ 10వ తేదీ నుంచి ప్రధాన కార్యాలయంలో డివిడెండ్లను పంపిణీ చేస్తామని, ఖాతాదారుల ఆధార్ కార్డులు, పాన్ కార్డులు సమర్పించాలని సూచించారు. అనంతరం వార్షిక ఆదాయ వ్యయాలను సభ్యులకు వివరించారు. ఈ కార్యక్రమంలోని బ్యాంక్ అధికారులు, ఏ తరగతి నంబర్లు, డివిడెండ్ హోల్డర్లు, డిపాజిటర్లు పాల్గొన్నారు.
ఈరోజు చిత్తూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ యొక్క మహాజన సభ జరిగింది. సభ్యులందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. 1904లో ఏర్పాటు చేయబడినటువంటి ఈ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ అనేది అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో పయనిస్తూ నేడు మంచి లాభంలో, అంటే ఈ సంవత్సరానికైతే 1 కోటి రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. అందరినీ కూడా మేము ఈ సభాముఖంగా కూడా సభ్యులందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. డిపాజిట్లు అనేటివి వేసి బ్యాంకుని అభివృద్ధి పదంలో నడిపించాలనేసి అందరి సభ్యుల్ని కూడా మేము విన్నపం చేసుకున్నాము.
జనరల్ బాడీ జరిగింది. అందరూ మెంబర్స్ అందరూ బ్యాంకుకు వచ్చి డివిడెండ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఫస్ట్ పైన వచ్చినారంటే వాళ్ళ ఆధార్ కార్డు, పాన్ కార్డు తెచ్చినారంటే మేము డివిడెండ్ ఇస్తాం. డివిడెండ్ 8% దీని మీద ఇస్తామంటే వాళ్ళు వచ్చినారంటే బ్యాంకుకు తీసుకోవచ్చు.